హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నా.
నేనైతే చాలా బాగున్నా. ఇగో బర్రెకు పాలు పిండి నీకు వచ్చిన అనమాట. మా బర్రెలు కట్టేసేది ప్లేస్ వేరు, ఈ బర్రెలు కట్టేసే ప్లేస్ వేరు అనమాట. ఇవి మాది కాదు, మా పిన్ని వాళ్ళ బర్రెలు అనమాట. ఇవి చూస్తున్నారు కదా, మాకు రోడ్డు మీదనే ఆటోలు, మేకలు, కుక్కలు, జనాలు అందరూ ఈ రోడ్డు పక్కనేనమాట బర్రెలు కట్టేసేది. కాకపోతే గట్టిగా సౌండ్ వస్తుంటుంది, ఏమనుకోకండి. కుక్కలు అరిసేది, మనుషులు అరిసేది, ఇంకా ఆటోలు, బైకుల సౌండ్ అన్నీ వస్తుంటాయి ఇక్కడ. కొంచెం ఏమనుకోకండి, ఎందుకంటే మా బాబాయ్ అయితే ఎద్దులు తోలుకొనికి కొండలోనే ఉండిపోయినాడు. మా పిన్ని వాళ్ళ చెల్లెలు కానిపోయిందంట. మగపిల్లడు, తల్లి కొడుకు అయితే చాలా క్షేమంగా ఉన్నాడు. మేమైతే చాలా సంతోషించాము ఈరోజు. అయితే సంతోషమైన విషయమే, అది మీకు కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. కొంచెం హ్యాపీగా ఉందన్నమాట. అబ్బాయి పుట్టాడు కదా, ఇంతకుముందు ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు, ఇప్పుడు ఒక అబ్బాయి. ఆ బర్రెదోడిని అయితే చాలా దూరం కట్టేయాలి, అందుకని అంత దూరం వెళ్ళా. ఇంకా మక్కకైతే కొంచెం అప్పుడు మనమైతే ఈడో తీస్తాం, వాళ్ళకి తెలియదు కదా. ఇదేనమాట బర్రె. అక్క ఇట్లా రా అక్క. మా పిన్ని అయితే వాళ్ళ చెల్లెల దగ్గరికి పోయింది కాబట్టి నాకు పాలు పిండమని చెప్పారు. మా బర్రె పాలు అయితే ఎంత గట్టిగా ఉంటుందో, ఇది కూడా అంతే ఉంది. గుంజి గుంజి చేతులు వస్తున్నాయి నాకైతే. అప్పట్లో మా అమ్మ వాళ్ళకి, అదే మా దాది వాళ్ళకి బర్రెలు ఉన్నాయంట. మా అమ్మకు పెళ్ళైనప్పుడు ఏం జరిగిందంటే, అది ఎవరికి బర్రె అయితే ఎవరికి అలవాటు అవుతుందో వాళ్ళకే పాలిస్తుంది. అక్క ఇట్లా రాక నాకు తలనొస్తుంది, అట్లా చూడలే. బర్రెలు ఎవరికైతే అలవాటు అవుతుందో వాళ్ళకే పాలిస్తాయి. ఎందుకంటున్నానేమో చెప్తా. నేను ఎందుకంటున్నానంటే, అప్పుడు మా దాది చీర కట్టుకొని మా అమ్మ పాలు పిండేదంట. అంటే చీరకు వాసన చూస్తేనే బర్రెలు పాలు ఇచ్చేది, ఎవరా పిండేది అని అట్లా అలవాటై ఉన్నది. ఇప్పుడున్న బర్రెలకి కనుక ఇట్లా అలవాటు అయితే నైటీలు కట్టుకుని తీయాలా. ఇప్పుడున్న ఆడలు అందరం నైటీలు కట్టుకుంటున్నారు. అప్పుడు చీరలు అలవాటు కాబట్టి చీరలు కట్టుకున్నారు. అప్పుడు బర్రెలు అలా మూతి చూసి పాలిచ్చేది. ఇప్పుడు బర్రెలు అట్లా కాదులే. రోడ్డు పక్కనే కాబట్టి పిల్లలు వాళ్ళందరూ వస్తున్నారు. ఈడ తీస్తుంటే అంటే అలవాటు లేదు కదా. ఉండే తల్లె నేను అలవాటు చేసుకుంటా.
పిల్లలకు తెలియదు కాబట్టి వచ్చి గబగబా మాట్లాడుతున్నారు. రోడ్డు పక్కనే కాబట్టి ఏందబ్బా వీడియో తీస్తున్నారు, బర్రెకి తీస్తున్నారా మనిషి, బర్రెకి పాలు పిండి ఆవిడకి తీస్తున్నారు వీడియో అన్నట్టు చూస్తున్నారు అందరూ. ఉండమ్మా, మా బాబాయ్ వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందంట, అందుకని నన్ను తీయమంటే నేను తీస్తున్నా. ఇంకా మా బాబాయ్ చెల్లెలకి ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లడు అని చెప్పే కదా, ఆవిడ వచ్చేసరికి ఆనందంతో బాగా లేట్ అవుతుందిలే. ఆవిడెంత ఆనందంగా ఉందో అక్కడ.
బావు కేక్ రాలేదు కదా.
చైన్ వస్తుందండి ఇప్పుడు దానికి ఆ గడ్డి కోసి ఇంట్లో పని చేసి
మారుకొని పుట్టింది. అరే మహారాజ్ గారు పుట్టింది.
అట్లా అనమాట. ఎక్కువ ఫ్యామిలీ ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయాలి ఏదైనా అయినప్పుడు. చిన్న చిన్న ఫ్యామిలీలు ఉంటే అబ్బో మనకి ఎవరు లేరే అని మనం బాధపడతాం. ఎక్కువ ఫ్యామిలీ ఉంటే వాళ్ళ బర్రెలకు కట్టేయాలి, వాళ్ళ మేకలకు కట్టేయాలి, వాళ్ళ దున్నలకు కట్టేయాలి, అన్నిటికీ చూసుకోవాలి. మనం ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు కూడా అట్నే చూసుకుంటారులే, చెప్తున్నా. ఒకసారి పాలు చూపి అక్క, దగ్గర తీసుకురా పైకి లే. కనిపిస్తున్నాయా బాగా? ఏంటో చేతులు నొస్తున్నాయి పాలు పిండి పిండి. ఎప్పుడు హైదరాబాద్ రావాలని అనిపిస్తుంది నాకు ఈ పనులు చేయలేక. అమ్మయ్య పాలైతే పిండేసినాము చూడండి, తక్కువనే ఇచ్చినట్లు ఈసారి పాలు. మళ్ళీ ఆవిడ తక్కువ తీసింది ఏందబ్బా అని అంటదో ఏమో చూడు. మళ్ళీ ఏమి ఏదో అంటారు కదా, ఆ 3 పిండేసి ఒకటి వదిలేసాను, అది అలాగే వదిలేసిన, అది దూడ కూడా వదిలేసింది ఆవిడ. సరేనా?